Hi friends, welcome to our channel SuVin's Vlog. ఈరోజు ఈ వీడియోలో నేను విజయకీలాద్రి పుణ్యక్షేత్రం గురించి చెప్పబోతున్నానండి. ఇది మనకి విజయవాడలో ఉంది. ఇది వచ్చేసి మనకి ఆలయము మార్నింగ్ 6 to 12:30 and evening 5 to 8:30 ఓపెన్లో ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా అడ్రస్ ఎక్కడ అంటే ఇది సీతానగరం అండి. కృష్ణా నదికి అటువైపు మన అమ్మవారి కనకదుర్గమ్మ వారి టెంపుల్ ఇంద్రకీలాద్రి ఉంటే ఇటువైపు మనకి విజయకీలాద్రి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చిన్న జీయర్ స్వామి వారు కట్టించారు. ఇక్కడ మనకి బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. అప్ అండ్ డౌన్ 30 రూపీస్ charge చేస్తారు. ఓన్ వెహికల్స్ 4 వీలర్స్ అయితే అలౌడ్ అండి. 2 వీలర్స్ అయితే not allowed. Bike parking అక్కడ మనం కింద చేసుకోవచ్చు, దానికి చార్జ్ చేయరు. సో డైరెక్ట్గా మనం 30 రూపీస్ పే చేస్తే బస్సు పైకి తీసుకువెళ్ళి కిందకి తీసుకొస్తుంది. చూస్తున్నారు కదా, రూట్ అయితే చాలా బాగుంది. ఓన్ వెహికల్స్తో వచ్చిన వాళ్ళు అలా పార్క్ చేసుకోవచ్చు. అక్కడ మనం కార్లన్నీ అలా పార్క్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఒక తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ వే కూడా చాలా బాగుంటుంది రూట్. అండ్ మన చిన్న జీయర్ స్వామి వారు వైష్ణవ భక్తుడు కాబట్టి వైష్ణవ అవతారంలో ఉన్న దేవుళ్ళందరూ ఇక్కడ ఉంటారండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి మనకి వరాహస్వామి కనిపిస్తారు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి వరాహస్వామి. ఇక్కడ మనకి లైన్గా వైష్ణవ మూర్తుల ఆలయం మొత్తం లైన్గా ఉంటాయండి. వరాహస్వామి తర్వాత మనకి ఇక్కడ రామాలయం ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రామాలయం టెంపుల్ అండి. పైన కూడా క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. అండ్ మనకి ఇక్కడ కింద ఎంత ఎండగా ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకి పైన చాలా మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. అంత బాగుంటుంది ఇక్కడ ఆలయము. చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి మనకి రామాలయము తర్వాత కృష్ణుడిది వస్తుందండి. ఇది కృష్ణుడిది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఆలయం అయితే. ఎంత నీట్గా క్లీన్గా చాలా బాగుంటాయి. మీరు ఒక మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి ఈ ఆలయంకి. యాక్చువల్లీ చాలా మందికి ఈ విజయకీలాద్రి గురించి తెలీదు, కానీ ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తారు, అంత బాగుంటుంది. నెక్స్ట్ మనం వచ్చేసాము వెంకటేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఆ రోజు వెంకటేశ్వర కళ్యాణం కూడా జరుగుతుంది మనకి. చాలా మంది భక్తులు అయితే కూర్చున్నారు. అండ్ చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో క్లాప్స్ కొడుతున్నారు మనకి కన్యాదానం చేసినప్పుడు. అలాగా మేము కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము ఆ కళ్యాణంలో. అండ్ ఇక్కడ చాలా మంది వస్తున్నారు, చాలా మంచి స్పెండ్ చేస్తారు టైము. మనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది మైండ్ బాగాలేనప్పుడు. అలాగా మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్కి విజిట్ చేస్తాం కదా, అలాగే ఈ టెంపుల్ని ఒక్కసారి విజిట్ చేయండి. చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ టెంపుల్స్ అన్నీ కూడా.
వేద పాఠశాల కూడా ఉందండి ఇక్కడ మనకి కింద. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మనకి వస్తూ ఉంటారు. ఇదంతా కూడా లైన్గా ఉంటాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మి, ఇది ప్రత్యేకత ఉందండి. ఇదేంటంటే ఇటువైపు మనకి సుదర్శన పెరుమాళ్ళు ఉంటారు, బ్యాక్ సైడ్ మనకి లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే క్లోజ్లో ఉంది, అప్పుడే క్లోజ్ చేసేసారు. ఇది వచ్చేసి సుదర్శన టెంపుల్ అండి. సుదర్శన దేవుడు ఇటువైపు ఉంటే లక్ష్మీ నరసింహస్వామి మనకి అటువైపు ఉంటారు. సో ఇదంతా వెనకాల చూడ ఆ పిల్లలందరూ వేద పాఠశాలలో నేర్చుకుంటున్న పిల్లలండి వాళ్ళందరూ కూడాను. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి కొత్త కొత్త విషయాలు మరిన్ని మీకు నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి షెడ్ చేశారు కదా. జీయర్ స్వామి వచ్చినప్పుడు ఇక్కడ మనకి మీటింగ్స్ కానీ ఏమైనా అరేంజ్ చేసినప్పుడు ఇక్కడే అన్ని అరేంజ్ చేస్తారు. ఇది వచ్చేసి మన దేవుళ్ళ వాహనాలండి. ఊరేగించుతున్నప్పుడు అలా వీటిని యూజ్ చేస్తారు. రామక్రతు స్తూపం అండి. చూస్తున్నారు కదా, ఈ స్తూపానికి అటువైపు ఇటువైపు రామానుజాచార్యుల వారి విగ్రహం ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుందండి ఈ విగ్రహాలు కూడా. డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, డైరెక్ట్గా ఒక మనిషిని చూస్తున్నట్టుంది ఆ విగ్రహం కూడా, రామానుజాచార్యుల వారు. నెక్స్ట్ వచ్చేసాం మనం అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణ టెంపుల్. ఇది వచ్చేసి మనకి పద్మం షేప్లో ఉంటుందండి. ఫస్ట్ మనకి మధ్యలో వచ్చేసి లక్ష్మీ నారాయణుడు ఉంటారు ఇక్కడ. అండ్ చుట్టూతా మనకి అష్టలక్ష్ములు ఉంటారు. అష్టలక్ష్ముల్ని కూడా మనం చూస్తే మన కళ్ళు అసలు సరిపోవు, అంత బాగుంటారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి అండ్ రాజలక్ష్మి, రాజరాజేశ్వరి దేవి. చూస్తున్నారు కదా, ఈ అష్టలక్ష్ములు ఇక్కడ విగ్రహాలు ఉంటాయండి. చాలా బాగుంటారు. అసలు మీరు డైరెక్ట్గా చూస్తే నిజంగా మీకు అలానే అక్కడ ఉండిపోతారు, అంత బాగుంటుంది ఇలా అష్టలక్ష్ముల ఆలయము. చూడండి, అటువైపు ఇటువైపు ఇలా ఉంటుంది మనకి ఈ ఆలయము. అండ్ ఫస్ట్ టైం కనుక మీరు విజిట్ చేస్తే తప్పకుండా మన వీడియోకి లైక్ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ నేను చెప్పడం కాదు, మీరు ఎప్పుడైనా విజయవాడలో ఉంటే కనుక ఒక్కసారి విజిట్ చేయండి, మీకే ఆ అనుభూతి తెలుస్తుంది. ఈ అందరి దేవుళ్ళు కూడా మీరు కూడా దర్శించుకొని మీకు కూడా ఈ అందరి దేవుళ్ళ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చూస్తున్నారు కదా, పైనుంచి వ్యూ మనకి ఇలా కనిపిస్తుందండి. అది కృష్ణా నది, అటువైపు మనకి వారధి అండి. ఇటువైపు వచ్చేసి మనకి ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అండి, సీతానగరంకి బ్యాక్ సైడ్. నెక్స్ట్ మనం వెళ్తున్నాము లక్ష్మీ నరసింహస్వామి, అభయాంజనేయ స్వామి టెంపుల్స్ ఉంటాయండి. లోపల విష్ణుమూర్తి అవతారం, విష్ణుమూర్తి టెంపుల్ ఉంటాయి. చూడండి, పద్మం షేప్ లో ఉంది, చూస్తున్నారు కదా ఆలయము. అండ్ ఆ రోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో క్లైమేట్, గాలి, అసలు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అందుకే నేను ఈ వీడియో గురించి మీకు చెప్పాలి అనుకొని మొత్తం కవర్ చేశాను మీకు చూపించడానికి. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. నెక్స్ట్ మనకి అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఏంటా ఇది ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అని లోపలికి వెళ్ళంగానే చూడంగానే అసలు నా కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. ఇంకా కన్స్ట్రక్షన్ చేయకుండానే ఇంత బాగుంటే కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చూస్తే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అభయ ఆంజనేయ స్వామి అండి స్టాచ్యూ. అది 35 ఫీట్స్ అంటండి. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్. మనం అయిన తర్వాత తప్పకుండా నేను మళ్ళీ విజిట్ చేస్తాను. చూడ్డానికి మన కళ్ళు రెండు సరిపోవు, అంత బాగుంటుంది. నెక్స్ట్ మనం వచ్చేసాము విష్ణుమూర్తి ఆలయం అండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుంటుందో. విష్ణుమూర్తి అవతారం, విష్ణుమూర్తి టెంపుల్ అండి ఇది. లాస్ట్ మనకి ఫైనల్గా విజిట్ చేసే ఆలయం అండి ఇది. విష్ణుమూర్తి లైన్గా వస్తాయి. వరాహస్వామి, రామాలయం, కృష్ణుడిది, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. అండ్ వస్తుంటే ఇట్లా బ్యానర్ కనిపించిందండి మాకు, ఆయుర్వేద హాస్పిటల్ అంట. సో ఎక్కడో అనుకున్నాము, సీతానగరం అనే ఉంది, కాకపోతే ఎక్కడో ఉండిందేమో అనుకున్నాను, కానీ దీనిలోనే మనకి కింద ఉంది. చాలా హెల్త్ ఇష్యూస్ని వీళ్ళు చూస్తారంటండి. మైగ్రేన్ కానీ, థైరాయిడ్ కానీ, పక్షవాతం, మెడ నొప్పులు, ఇలా చాలా అన్నీ ఉన్నాయి. ఉదయం ఈ ఆయుర్వేదం హాస్పిటల్ మార్నింగ్ 9 నుంచి నైట్ 8 వరకు ఉంటుందండి. ఇది ఎక్కడుందో కూడా నేను చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ మాదైతే కంప్లీట్ అయిపోయిందండి దర్శనము. మేమైతే రిటర్న్ అయిపోతున్నాము బస్సులో. బస్సులు అయితే అవైలబుల్గానే ఉంటాయి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తీసుకు వెళ్తూనే ఉంటారు ఫుల్ అవ్వంగానే. చూస్తున్నారు కదా, మేమైతే కిందకు వచ్చేసాము. అండ్ ఇక్కడ మనం కిందకి రాగానే మనకి ధ్వజస్తంభం చూసారా, కొండల్లో ఆకాశంలో ఉన్నట్టు ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ అసలు. ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. కింద ఒకటి ఉంటుంది ధ్వజస్తంభం కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు దానికి రైట్ సైడ్ ఇట్లా చూడంగానే ఇక్కడ కనిపిస్తుందండి మనకి ఈ ఆయుర్వేదం హాస్పిటల్. ఇక్కడ ఓపీ వచ్చేసి 100 రూపీస్ అంటండి. అన్ని హెల్త్ ఇష్యూస్కి చూస్తారంట. సో ఇక్కడతో మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching SuVin's Vlog.